గత వారం రోజుల క్రితం పోలీసుల ముసుగులో జరిగిన దాడిని కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు చేస్తూ పోలీసులు అని మేము భావిస్తున్నాం. అది ఏది ఎవరైంది విషయం పోలీసులు తేల్చాల్సిన అవసరం ఉంది. దాని ముందు పర్యావరణంగా వారు పనిచేస్తున్న ఛానల్ స్టేట్ బ్యూరోగా ఉన్న కృష్ణ గారికి సంబంధం లేకుండా, వారికి ఏ రకమైన ప్రమేయం లేకుండా పెరమలూరు శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి మీద ఆ ఛానల్లో టెలికాస్ట్ అయిన వార్త వాస్తవాలు ఎలా ఉన్నా ముందు ఏపీ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తికే తెలియకుండా వార్త టెలికాస్ట్ కావడం పట్ల మేమైతే జర్నలిస్ట్ సంఘం ఆర్గనైజేషన్ అన్నిటి తరఫున కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం.
సరిపోదు ఇది.
ఈ రకమైన తప్పుడు విధానాలు ఎవరు అవలంబించినా కూడా అది చర్య తీసుకోవాల్సిన అవసరం పోలీసు వర్గాల మీద, సైబర్ నెట్వర్క్ మీద కూడా ఉందని విజ్ఞప్తి చేస్తూ, ముందు అర్జెంట్ ముందు తప్పనిసరిగా ఆ ఛానల్ ఎలా ఆ న్యూస్ టెలికాస్ట్ ఏ రకంగా జరిగింది, దాని ప్రమేయం ఉన్న వ్యక్తుల్ని ఇమీడియట్లీ పోలీస్ శాఖ గుర్తించి వాళ్ళు అరెస్ట్ చేసి చేయవలసిందిగా ముందు విజ్ఞప్తి చేస్తూ, తర్వాత పోలీసులు ఎవరో అనుకుని ఒక వ్యక్తి మీద, ఒక సామాన్య వ్యక్తి మీద మేము దాడి చేశాము పొరపాటు అయిన విధంగా దాదాపు గంట సేపు కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురి చేసి ఒక పాత్రికేయ మిత్రుడు, ఒక ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ ఇన్ఛార్జి ఉన్న వ్యక్తి మీద అకారణంగా దాడి చేసి ప్రజల తిరుగుబాటు వల్ల అతని మీద సారీ చెప్పిన విధానం అత్యంత బాధాకర విషయం. దీని మీద తక్షణం ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు అధికారులు ఆ ఆ వీడియోస్ అన్ని కూడా మా మిత్రుడు కృష్ణ గారి దగ్గర ఉన్నాయి. వాటి మీద తగు చర్యలు తీసుకుని తగు కేసులు కట్టి ఆ వ్యక్తి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఇలా ఉండగా ఇంత దమనకాండ చేసి ఒక తప్పుడు వీడియోని మన శాసనసభ్యులకు ప్రత్యేకంగా రిలీజ్ చేయడమే కాకుండా వారి మీద దా దమనకాండ, కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రాంతవాసులను ఇబ్బంది పెట్టే విధంగా దమనకాండ చేశారు. దాన్ని మీద కూడా చర్య తీసుకోవాలి. చాలా ఘోరమైన దారుణమైన పరిస్థితి. ఒక పాత్రికేయ మిత్రులు ఏమైనా ఇబ్బంది, అసలు న్యూస్ ఆయన కానప్పుడు ఆ న్యూస్ కారణంతో దాడి జరిగిందంటే కూడా మాకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. మరి ఎందుకు దాడి జరిగింది, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, అంత కాల్లో నెట్టవేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఆ పరిస్థితికి ఆ పరిస్థితి అలా ఉంటే మరి ఎందుకు కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీస్ శాఖకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ సిస్టాన్ని ఇమీడియట్లీ వారు సరి చేయకపోతే మటుకి పాత్రికేయ మిత్రుల లోకం తప్పనిసరిగా దాడి చేయాల్సిన అవసరం, పోలీసు పోలీసు వర్గాల్ని, పోలీస్ శాఖని ప్రశ్నించవలసిన పరిస్థితి వస్తుంది. తక్షణం కృష్ణ గారి మీద ఎందుకు జరిగింది, ఆ వీడియో ఎవరు, ఏ ఏ సంబంధంతో అది బయటకు వచ్చింది, అతని మీద అతని మీద ఆరోపణలు చేయడం కోసమే, అతన్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఎవరు ఆ వీడియోని బయటకు రిలీజ్ చేశారు, ముందు దాన్ని పోలీస్ శాఖ కనిపెట్టాలి. అదేవిధంగా ఆ రోజు అర్ధరాత్రి పూట పోలీసు పోలీసు వర్గాలు ముసుగులో ఉన్నామని మేము భావిస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కాకపోతే ఎవరు వచ్చారు, ఆ వెహికల్ ఎవరిది, వెహికల్ నెంబర్తో సహా చెప్పే పరిస్థితి ఉన్నాయి. మనకు ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. వాటి మీద చర్య తీసుకోవడానికి పోలీస్ శాఖ ఉన్న ఇబ్బంది ఏంటి?
పోలీసులకు సంబంధించిన వ్యక్తులు అవుతే ఎందుకు చర్య తీసుకోవట్లేకపోతున్నారు? సారీ చెప్పడం ఏంటి? అరగంట సేపు ఇష్టం ఉన్నట్టుగా దాడి చేసి కుటుంబాన్ని భయపెట్టి పెట్టి తలుపులు కొట్టేసి చుట్టుపక్కల ప్రాంతాల్లో భయభ్రాంతులకు గురి చేసిన వ్యక్తులు మీరు కాదు, మేము పొరపాటు పడ్డాము సారీతో పోవడం అనేది అది చాలా దారుణమైన పరిస్థితి. ఈ రెండింటి మీద పోలీస్ శాఖ ముందుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కృష్ణ గారి మీద ఒక ఈ కుట్రలో ఈ కుట్రలో భాగంగానే మేము అనుకుంటున్నాం, ఈ కుట్రలో భాగంగానే అతని కేసు కట్టాలని మేము భావిస్తున్నాం. ఆ కేసుని తక్షణం ఉపసంహరించుకోవాలని వారు కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. పాత్రికేయ మిత్రులకి ఎంతో కొంత మంచి జరుగుతుంది. గత ప్రభుత్వాలు హింసపడి ఉన్నాం, గత ప్రభుత్వాలు ఇబ్బంది పడి ఉన్నాం. ఈ పరిస్థితుల్లో పాత్రికేయ మిత్రులకి ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి హయాంలో న్యాయం జరుగుతుంది అనే పరిస్థితిలో మేము ఉంటే, గత నెలలో తిరువూరు ఎమ్మెల్యే గారు గందరగోళం చేశారు పాత్రికేయ మిత్రులు, మీ అందరూ తెలుసు. ఇప్పుడు ఈ రోజు కృష్ణ గారి సబ్జెక్టు వారం క్రితం జరిగింది కృష్ణా జిల్లాలో, ఏంటి కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది పదవులు. ఈ ఈ రోజు చింతలపూడిలో జీటీవీ పాత్రికేయ మిత్రులు కంట్లో
ఇప్పుడు ఈయన మీద పెట్టిన ఇప్పుడు అర్ధరాత్రి పూట అలా వచ్చి దాడి చేయడం అనేది first of all absolutely illegal. అది ఇందాక ఇప్పటి వరకు వీళ్ళకి ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వలేదు. మేము ఎఫ్ఐఆర్ సంపాదించోడు అందులో పెట్టిన కేసులు వివిధ వర్గాల మీద వైమనస్యాలు రెచ్చగొట్టడము, ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నారు. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఏంటి? మన ఇప్పుడు డెకాయిటీ, దొంగతనాలు చేయటాలు, హత్యలు చేయటాలు, దాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వస్తాయి. అక్కడ ఆర్గనైజ్డ్ క్రైమ్ అని పెట్టి కింద ఏం రాశారు, ఒక యూట్యూబ్ లింక్ ఇచ్చారు అంతే. ఒక యూట్యూబ్ లింక్ ద్వారా బహుశా ఎవరో ఒక పెనమలూరు ఎమ్మెల్యేకి పరువు భంగం కలిగింది అని ఆరోపించారు. అది ఒకవేళ అనుకున్నా, ఒకవేళ పరువు ఎమ్మెల్యే పరువు భంగం కలిగింది అనుకున్నా, దానికి వివిధ వర్గాల మధ్య వైశాలు రెచ్చగొట్టడానికి ఆర్గనైజ్డ్ క్రైమ్కి వీటికి ఏం సంబంధం ఉంది? వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. ఇది ఒక మహా మహా అయితే ఇది ఒక సివిల్ డిఫమేషన్ కేసు అవుద్ది అంతే, పరువు నష్ట కేసు అవుద్ది మహా అయితే ఒకవేళ అనుకున్నా కూడా. ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈయన కృష్ణ గారు, ఈయన బ్యూరో చీఫ్. ఆ వార్త చేసింది ఆయన కాదు, ఆ వార్త అప్లోడ్ చేసింది ఆయన కాదు, ఇన్పుట్ చేసింది ఆయన కాదు, అవుట్పుట్ ఇచ్చింది ఆయన కాదు. ఇవన్నీ ఒకవేళ అనుకున్నా అర్ధరాత్రి పూట ఎటువంటి నోటీసు లేకుండా వచ్చి ఇంటి మీద పడిపోయి సివిల్ మఫ్టీలో వచ్చి అన్అఫీషియల్ కారుల్లో వచ్చి ఇదన్నా చేయడం అబ్సల్యూట్లీ ఇల్లీగల్. అది యాక్చువల్ గా పోలీసుల మీదే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఏమన్నా చేయాలంటే మనకు ఒక చట్టబద్ధ, ఒకవేళ ఒక వ్యక్తి నేరం చేశాడు అనుకున్నా కూడా ఒక చట్టబద్ధ పాలన ఉంది, ఒక చట్టం ఉంది, ఆ చట్ట అనుకూలంగా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఉంది. అవన్నీ కాదనుకుని అర్ధరాత్రి పూట పిల్లలు మహిళలు ఉన్న ఇంట్లో వచ్చేసి మఫ్టీలో వచ్చేసి ఆ ప్రైవేట్ కారుల్లో వచ్చేసి దాడులు చేసి తీసుకెళ్ళటం, ఇది మన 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 ఇది ప్రజాస్వామ్యం లేకపోతే మనకి ఇది ఉన్న ఒక మాఫియా స్టేట్ లాగా ఉంది ఇది. అయినా ఒక ఎమ్మెల్యే పరువు భంగం కలిగిందంటే పోలీసులు అందరూ ఎమ్మెల్యే ఎందుకు పనిచేస్తున్నారు? ఒక సరే మనం భంగం కలిగింది అనుకున్నాం ఆర్గ్యుమెంట్ కోసం ఎమ్మెల్యే కోర్టుకి వెళ్ళొచ్చు, ఈయన నా పరువు భంగం కలిగించేటట్టు చేశాడు, సివిల్ డిఫమేషన్ కేసు వేసుకోవచ్చు.
దానికి నాకు పోలీసులు ఎమ్మెల్యేలకి ఎంపీలకి పోలీసులు పనిచేసినట్టయితే పోలీసులు ఎందుకు ఎమ్మెల్యేలు ఎంపీలే జీతాలు ఇచ్చుకుంటారు? మీ ప్రైవేట్ బాడీ గార్డులు గాను ప్రైవేట్ సెక్యూరిటీగా పెట్టుకొని ప్రజల పన్నుల నుంచి ఆ పోలీసులు నుండి ప్రజా ప్రజలకి రక్షణ కొంటానుక, ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎన్నిక వాళ్ళకి రక్షణ కొంటానుక. అసలుకి ఈ కేసులో ఏమీ లేదు. మొత్తం మా కంప్లైంట్ చూసి ఒక యూట్యూబ్ లింక్ ఇచ్చారు అంతే. మళ్ళీ ఆ యూట్యూబ్ లింక్ ఇప్పుడు అవైలబుల్ లేదు యూట్యూబ్లో. ఆ ఇచ్చిన యూట్యూబ్ లింక్కి మీరు పెట్టిన సెక్షన్లకి మీరు చేసిన పనికి ఏమీ సంబంధం లేదు. ఇది కేవలం పోలీసుల అత్యుత్సాహం మాత్రమే. ఇప్పుడు దీని కనుక హయ్యర్ అథారిటీస్, ఇప్పుడు కృష్ణా జిల్లా ఎస్పీ గారు కానీ కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ దీని మీద చర్యలు తీసుకోకపోతే మనం ఏం చేసినా చెల్లుద్ది అనే ఒక భావన పోలీసుల్లో ప్రబల అవకాశం ఉంటుంది. ఒక జర్నలిస్ట్ దగ్గరికి ఒక ఛానల్ బ్యూరో చీఫ్ దగ్గరతో ఇలా ప్రవర్తించినప్పుడు సామాన్య జనాల పరిస్థితి ఏంటి? రేపు రేపు ఏమితే ఏమి పెద్ద ఎటువంటి ఇదే లేని సామాన్య జన సామాన్య జనాలకి ఏమవుద్ది? కాబట్టి పోలీసులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెంచుకుని అది పోలీసుల దీనికే ఇమేజ్కే మంచిది కాదు. పోలీ పోలీసులు ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినట్టు చేస్తున్నారని చెప్పి ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి, డీజీపీ దగ్గరికి మీరే జవాబుదారీ అవుతారు రేపు. వీళ్ళంతాగా ప్రజలు.